ఈరోజు మనం పెసల్దిన్ని గ్రామము, ఎమ్మిగనూరు మండలము, ప్రసాదరావు సారు గారి పత్తి పొలంలో ఉన్నాము. సారు ఎన్ని ఎకరాలు విస్తీర్ణం సాగు చేసినారు, దాంట్లో మన అగ్రిషైన్ మందులు ఎన్నిసార్లు స్ప్రే చేసినారు, ఎలా ఉన్నాయో ఒకసారి రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు అగ్రిషైన్ మందులు ఎన్నిసార్లు స్ప్రే చేసినారు సార్?
ఇప్పుడు ఒక 5 సార్లు చేసాము.
5 సార్లా సార్? అగ్రిషైన్ వారివే మొత్తం oils మందులే.
అగ్రిషైన్ వారి 5 సార్లు ఐసే.
ఫస్ట్ ఏది చేసినారు సార్? ఫస్ట్ విఖ్యాత ఒకసారి చేయండి సార్.
విఖ్యాత
అది విఖ్యాత సార్.
విఖ్యాత ఒకటి.
విఖ్యాత వాడిన తర్వాత మీకు దోమ జిగి క్లియర్ అయింది కదా సార్?
అది తగ్గిన తర్వాత సూర్యాస్త్ర
ఓకే ఓకే సార్. దాని తర్వాత నందక అని ఇంకోటి వాడినారు.
నందక
ఈ లాస్ట్ లో మీకు పేను సమస్య ఎక్కువ ఉంది సార్ మన ఏరియాలో మొత్తం.
అవును.
పేనుకి ఏది వాడినారు సార్?
పేరు నందకానే వాడాము.
Okay sir.
అసలు ఇప్పుడు వరకైతే నా చేలో పెయిన్ లేదు,
అది వాడడం వల్ల దోమ గాని పేను గాని ఎక్కర్లేదా సార్?
ఎక్కడ లేదు, ఎక్కడ లేదు.
Okay okay sir. అది ఇంకో డబ్బా సార్ నందకే. మొత్తం నందక మీ పొలం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
10 ఎకరాలు.
10 ఎకరాలా సార్? 10 ఎకరాలు. ఇప్పుడు 10 ఎకరాలకి నందకనే వాడినారా సార్? నందక వాడిన తర్వాత ఎట్లా ఉంది సార్ మీకు?
మాకు బాగానే ఉంది.
ఒకసారి చూపాను సార్. అది పేను గాని ఏమన్నా మీ దాంట్లో ఉందా సార్?
నేను ఎక్కడ ఏ చెట్టుకు కూడా కనపడలేదు.
పేను లేదా సార్?
ఆకు ఏ ఆకు కూడా ఏ కొమ్మకు కూడా లేదు.
నందక వాడిన తర్వాత మీ కాపు కూడా బాగా సెట్ అయిందా సార్?
కాపు ఆల్రెడీ సెట్ అవుతుంది. నందక కొట్టాం.
నందక వాడినారు. నందక అయితే చాలా బాగుంది అంటున్నారు. పేను గాని ఇప్పుడు ప్రజెంట్ మనకి విపరీతంగా పేను సమస్య ఉంది సార్.
పెయిన్ ఎక్కువ ఉంది, అన్ని పొలాల్లో అట్టాగుంది.
మీరు నందక వాడడం వల్ల అయితే
నందక వాడేమో తగ్గింది, చాలా క్లియర్ అయింది.
బాగా చాలా. ఓకే సార్, నందక అయితే చాలా బాగుందని చెప్తున్నారు.
అవును.
ఓకే, ఎక్కడ తెచ్చుకున్నారు సార్ ఈ నందకని?
లక్ష్మీ నరసింహ మీను.
ఎక్కడ, ఏ ఊరు సార్? Okay okay sir.